Piduguralla doctor YSR medical college phase 1తో పాటు పిడుగురాళ్ళ బైపాస్ రోడ్డును వంగవీటి మోహన్ రంగా, డాక్టర్ బాబు జగజీవన్ రామ్, చాకలి ఐలమ్మ విగ్రహాలను ప్రారంభించిన gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, నర్సారావుపేట పార్లమెంటరీ సమన్వయకర్త అనిల్ కుమార్ యాదవ్, అయోధ్య రామిరెడ్డి. అనంతరం కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ 600 పడకల సామర్థ్యం కలిగి 55 ఎకరాల్లో నిర్మించిన మెడికల్ కాలేజ్ ప్రారంభించిన 2 నెలల్లోనే పూర్తి సామర్థ్యంతో అందుబాటులోకి వైద్య సేవలు 500 మంది సామర్థ్యంలో మెడికల్ కాలేజ్ మరియు 200 మంది సామర్థ్యంతో నర్సింగ్ కాలేజ్ అందుబాటులోకి వస్తుంది అన్న కాసు పిడుగురాళ్ల పట్టిన ట్రాఫిక్ శనిని వైసీపీ నాయకులే వదిలించారు అన్న కాసు. మార్చి 13 నుంచి పూర్తి స్థాయిలో హైవే రవాణా కోసం సిద్ధంగా ఉంటుందన్న కాసు. కాసు చొరవతో ల్యాండ్ సమస్యలు మరియు రైల్వే అధికారుల నుండి అనుమతులు త్వరగా వచ్చాయి. ఆళ్ల అయోధ్య రామిరెడ్డి హైవే అధికారులను నయానో భయానో త్వరితగతిన పూర్తి చేసేలా చూసిన ఘనత కాసు మహేష్ రెడ్డి, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి.
2011వ సంవత్సరం నుంచి 2019వ సంవత్సరం దాకా ఒక శనిలాగా ఈ బైపాస్ రోడ్డు పూర్తి చేయకపోవటం పట్టింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కలలు కని అద్దంకి నార్కెట్పల్లి హైవే ఇచ్చారో palnadu ప్రజలకి, బైపాస్ పూర్తి కావడంతో పిడుగురాళ్ళకి ట్రాఫిక్ సమస్య. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సమస్యను పరిష్కరించాం, అన్ని క్లియరెన్సులు తీసుకొచ్చాం. ఈ రోజున మరి పిడుగురాళ్ళ బైపాస్ రోడ్డు ఫేజ్ 1 ఆవిష్కరిస్తున్నాం. రేపు మార్చి 13 నుంచి మార్చి 13వ తేదీ క్యూరింగ్ అయిపోయి అక్కడ సిగ్నలింగ్ అన్ని పెట్టిన తర్వాత ట్రాఫిక్ ని శాశ్వతంగా ఇంకా పిడుగురాళ్లలో రానీయకుండా మార్చి 13 నుంచి బైపాస్ మీద డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఒక్క 15-20 రోజుల్లో పిడుగురాళ్లకు పట్టిన శనిని శాశ్వతంగా మేమందరం వైఎస్ఆర్సీపీ నాయకులు.
రోజు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఒక దాదాపు 9,000 కోట్ల పైచిలుకుతోటి రైల్వే ప్రోగ్రామ్స్ కూడా ప్రైమ్ మినిస్టర్ గారు ఇనాగ్రేట్ చేయటం, అలాగే ఫౌండేషన్ స్టోన్ వేయటం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా చాలా మంచి పరిణామాలు. దాంతోపాటు మన ఈ నియోజకవర్గంలో మొత్తం కూడాను బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్స్ తీసుకొచ్చి దాదాపు 2,000 కోట్ల పైచిలుకు, 2,000 కోట్ల పైచిలుక మీకు దాదాపు ఓన్లీ gurajala నియోజకవర్గాన్ని 2,000 శాసన అన్ని చేసిన ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఇది నా మహేష్ రెడ్డి మార్క్ అనే విధంగా చేసి పెట్టి బ్రహ్మాండంగా మనకి అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున, ఆయన పర్సనల్ గా కూడా అంతా కూడా పార్టీ తరఫున అన్ని బాగా చేసి పెట్టాడు.
ఓన్లీ gurajala శాశ్వత పథకాలు.
సో ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాం. అందరికీ కూడా శుభాభినందనలు. ఓకే.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
గుండె నొప్పి వరకు క్యాన్సర్ వంటి చికిత్సలన్నీ కూడా ఇంకా ఏ palnadu బిడ్డ నర్సరావుపేట, guntur, విజయవాడ పోకుండా ఇక్కడే చికిత్స అందేటట్టు చేస్తాం. రాజకీయాలు మాట్లాడడానికి ఇక్కడ ఉన్న ప్రతి palnadu బిడ్డ పిన్నెల్లికి పదండి. రేపు జరగబోయే palnadu యుద్ధం తేల్చుకోవాల్సిందే అక్కడి నుంచే. అక్కడికి పోతే పెద్దలు యేసురత్నం గారు, కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు అనిల్ యాదవ్ గారు మాట్లాడిన తర్వాత అందరూ పిన్నెల్లిలో మాట్లాడతారని తెలియజేసుకుంటున్నారు.